కన్నడ నటి Bigg Boss fame keerthibhat 3 ఏళ్ల క్రితం ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. దర్శకుడు హీరో vijay karthikని ప్రేమలో ఉన్నట్లు ఆమె అతడిని పెళ్లి చేసుకోవాలి అనుకుంది. ఇద్దరు కూడా ఎంగేజ్మెంట్ అయ్యాక ఒకే చోట కూడా కలుస్తున్నారు. కానీ పెళ్లి ఊసు మాత్రం పక్కన పెట్టేశారు. ఈ ఏడాదైనా వెడ్డింగ్ గురించి శుభవార్త చెప్తారు అనుకుంటే విడిపోయారని బ్రేకప్ న్యూస్ చెప్పారు. అది విని కీర్తి అభిమానులు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. కీర్తిని తల్లిలా చూసుకుంటానన్న vijay karthik ఎందుకింత మోసం చేశాడు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో అతడు సోషల్ మీడియా వేదికగా కీర్తియే తనను వదిలేసి మరో కొత్త జీవితం ప్రారంభించిందన్నాడు. తన దగ్గర డబ్బులు లేదనే వదిలేసి మరో వ్యక్తిని చూసుకుందని చెప్పాడు. దీంతో చాలామంది కీర్తిని విమర్శించారు. తల్లి కాలేదని తెలిసినా పెళ్లి ముందుకు వచ్చి అంత బాగా చూసుకున్న వ్యక్తిని డబ్బు కోసం వదిలేయటం కరెక్ట్ కాదని తిట్టిపోస్తున్నారు. ఈ క్రమంలో keerthibhat తాజాగా ఒక పోస్టు పెట్టింది. ఒకరు చెప్పిన మాటల్ని విని అదే కరెక్ట్ అనుకొని నన్ను తప్పు పట్టడం సరికాదు. మీరు నా గత పోస్టు చూస్తే అందులో ఎక్కడా కూడా అవతలి వారి బలహీనతల్ని, వ్యక్తిగత విషయాల్ని ప్రస్తావించలేదు. నాపై యూట్యూబ్ మరియు ఇన్స్టాగ్రామ్ పేజీలలో లేనిపోని ఊహాగానాలు, కథలు అల్లుతూ ఏవేవో ప్రచారం చేస్తున్నారు. అవి నన్ను మరింత బాధ పెడుతుంది. నిజంగా నా వల్ల కావడం లేదు. ఎవరైతే నాపై నిందలు వేస్తూ కించపరుస్తూ మాట్లాడుతున్నారో వారి పేర్లు అన్నీ కూడా రాసి పెట్టుకున్నాను. నా జీవితంలో ఏదైనా జరగరానిది జరిగితే అందుకు వారే బాధ్యులు అని రాసుకొచ్చింది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.